అలుపెరుగని యోధుడా, అలలైనా ఆపవా, అపవాది దాడులకు పడిపోతావా, అపవాది దాడులకు భయపడతావా? అలుపెరుగని యోధుడా, అలలైనా ఆపవా, అపవాది దాడులకు పడిపోతావా, అపవాది దాడులకు భయపడతావా? నీ పరిచర్యలో పాలు పొందుటే నాకు భాగ్యము, నీవు నడిచిన సత్య మార్గమే నాకు మార్గము. నీ పరిచర్యలో పాలు పొందుటే నాకు భాగ్యము, నీవు నడిచిన సత్య మార్గమే నాకు మార్గము. నన్ను దీవించుమా, నీ పరిచర్య చేయుటకై ప్రేమించుమా, నేను నీ తట్టు తిరుగుటకై దీవించుమా, నీ పరిచర్య చేయుటకై ప్రేమించుమా, నేను నీ తట్టు తిరుగుటకై. అసహ్యమైనది పాపం, అద్భుతమైనది నీ వాక్యం, అంతము వరకు సహించుటేగా క్రైస్తవుని లక్ష్యం. అసహ్యమైనది పాపం, అద్భుతమైనది నీ వాక్యం, అంతము వరకు సహించుటేగా క్రైస్తవుని లక్ష్యం. అలుపెరుగని యోధుడా, అలలైనా ఆపవా, అపవాది దాడులకు భయపడతావా, అపవాది దాడులకు పడిపోతావా? నీ ప్రేమ విందులో పాలు పొందుటే నా ఆశయం, నీవు పొందిన శ్రమలే నాకు ఆధారము. నీ ప్రేమ విందులో పాలు పొందుటే నాకు ఆశయం, నీవు పొందిన శ్రమలే నాకు ఆధారము. నన్ను అభివృద్ధి చేయుమా, నీ సువార్తకై నాకు విజయం చేకూర్చుమా నీ సేవకై. నన్ను అభివృద్ధి చేయుమా, నీ సువార్తకై నాకు విజయం చేకూర్చుమా నీ సేవకై. అసహ్యమైనది పాపం, అద్భుతమైనది నీ వాక్యం, అంతము వరకు సహించుటేగా క్రైస్తవుని లక్ష్యం. అసహ్యమైనది పాపం, అద్భుతమైనది నీ వాక్యం, అంతము వరకు సహించుటేగా క్రైస్తవుని లక్ష్యం. అలుపెరుగని యోధుడా, అలలైనా ఆపవా, అపవాది దాడులకు పడిపోతావా, అపవాది దాడులకు భయపడతావా?